కూడా ఈ అంతియొకయ సంఘస్థులే దేవుని గురించి మనం మాట్లాడాలి, ఆమె గురించి చెప్పాలి. ప్రేమను మన మాటల కంటే మన జీవితంలో కనపరచాలి. ఈరోజు ఏమైపోయిందంటే చేతల కంటే మాటలు ఎక్కువైపోయినాయి కాబట్టి అంత ఎఫెక్టివ్గా లేవు. ఆ రోజుల్లో ఆ ఆది సంఘంలో ఏ విధంగా జరిగిందంటే మాటల కంటే చేతలు ఎక్కువైనాయి. తర్వాత ఒకటి రెండు మాటలు అవి ఉప్పు వేసినట్లుంటుండే, బస్ ఖతం. అది ప్రజల జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి సంఘ స్థాపనకు నాందిగా ఉంది. నన్ను దేవుడు క్రైస్తవులు ఎందుకు చేశారంటే మనం మన కుటుంబానికి దేవుని తెలుసుకోవడం కాదు, అనేకులకు సాక్ష్యం చెప్పాలని. నువ్వు సాక్ష్యం చెప్పడంలో విస్తరిస్తావు. నువ్వు సాక్ష్యం చెప్పడంలో, దేవుని గురించి సువార్త చెప్పడంలో నువ్వు ఆశీర్వదిస్తావు, ఫలిస్తావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పర్సనల్ గా భౌతికపర విషయాన్ని వర్ధిల్లడం కాదు, ఫలించడం కాదు, దేవుని సువార్త ప్రకటించడం ద్వారా నువ్వు ఫలించాలి, అనేకులకు ఆ ప్రేమ ప్రకటించాలి.